ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటో మన నాయకులందరూ చెప్పారు. ముఖ్యంగా అక్కల రిశ్వంతరాయ్కి మన సోదరుడు చెప్పినట్టు గడిచిన 14 సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకుని క్రమశిక్షణ పట్టుదలతో అదే పార్టీలో ఉంటాం. అతను లక్షలాది రూపాయలు కూడా ఆర్థిక పరంగా కూడా ఆయన ఖర్చు చేశారండి తెలుగుదేశం పార్టీకి. ఒక పాదయాత్రలు అవుతూనే ఉండే, లేదా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జెండాలు కొని ఇంటింటికి కట్టించిన చరిత్ర అక్కల రిశ్వంతరాయ్. ఈరోజు పార్టీలో పదవి వచ్చింది, అందరికీ చేయాలని ఆశ ఉంటుంది, కానీ అర్హత ఉండాలి. ఆ అర్హత ఉన్న వ్యక్తుల్లో నియోజకవర్గం కాపుల్లో అయితే మొట్టమొదటి వ్యక్తి రిశ్వంతరాయ్ అని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా ఈరోజు రిశ్వంతరాయ్కి ఒక కాపు సమాజమే కాదండి, నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాలు కూడా రిశ్వంతరాయ్ గారి పట్ల ప్రేమ అభిమానం చూపించే, ముఖ్యంగా ఇది ఉనికిని గుర్తించిన గౌరవ కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అదేవిధంగా కాపు సంఘం పెద్దలు అడిగిన వెంటనే స్పందించిన వాళ్ళ తండ్రి సత్యం గారికి, అదేవిధంగా ఈ అంతటికే ముఖ్యమైన సపోర్ట్ చేస్తూ సామాజిక వర్గం తరపున ఒక పార్టీకి, అదేవిధంగా జనసేన పార్టీకి అధ్యక్షులుగా ఉన్న పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, వీళ్ళ కాంబినేషన్లో నియోజకవర్గంలో ఈవేళ పిఎసిఎస్ కమిటీ చైర్మన్లు 31 ఉంటే సుమారు 18 మందిని కాపు సామాజిక వర్గానికి చెందిన వారిని చైర్మన్లుగా చెప్పించడం రామచంద్రపురం నియోజకవర్గంలో మొట్టమొదటిసారి అండి. అదేవిధంగా చైర్పర్సన్తో పాటు కమిటీ మెంబర్లో సుమారు 22 మంది సభ్యులు కూడా 3 మెన్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. అంటే ఆయన ఎలక్షన్ ముందు ఒకటే చెప్పారు, మన పెద్దలు చెప్పినట్టు, నన్ను 3 నెలలు మోయండి, నేను గుండెల్లో పెట్టుకుంటానన్నారు. అదేవిధంగా అన్ని సామాజిక వర్గాలతో పాటు ఎక్కువ జనసాంద్రత కలిగిన కాపు సామాజిక వర్గానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మంత్రి గారు నిజంగా మాకు ఆదర్శం అండి. ఎందుకంటే ఇందాక మా పెద్దలు చెప్పారు, ఏ విషయంలో మా సంఘం ప్రెసిడెంట్ గారు చెప్తూ మీరు పిలిస్తే మేము వస్తామని. అది మరొకసారి మేము చెప్పడానికి, ఆయన పట్ల ఉన్న ప్రేమ అభిమానం కృతజ్ఞతలు చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసింది సార్. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా రిశ్వంతరాయ్కి అన్ని సామాజిక వర్గాలు కలిసి మరింత భవిష్యత్తునివ్వాలని పెద్దలు, వివిధ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్లు, అదేవిధంగా పెద్ద నాయకులు అందరూ, ఎందుకంటే రైతులు ఎక్కువ ఉంటారండి మార్కెట్ కమిటీలో, కొద్దిగా రైతులు ఉన్న దానికి యువకుడు ఉత్సాహవంతుడైన రిషికి ఇవ్వడం చాలా ఆనందకరం. అటువంటిది రిషికి మీరందరూ మార్గదర్శకంగా ఉండి మున్ముందు ఇంకా మంచి మంచి పదవులు చేయాలని మా సంఘం తరపున మా సోదరుడు రిశ్వంతరాయ్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మంత్రివర్గకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై హింద్.